వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రవి వల్ల ధనధాన్యాలు సమృద్ధిగా ఉంటాయి. శరీరమందు ఆరోగ్యదాయకంగా ఉంటుంది. వ్యాపారమందు అభివృద్ధి చెందుతారు. గతం కంటే ఈ మాసంలో వ్యాపారంలో మీరు ఇంకా కొంచెం ఎక్కువగా అభివృద్ధి చెందే అవకాశాలు ఉన్నాయి. ఇంటి విషయాలపై శ్రద్ధ వహిస్తారు. కుటుంబంతో కలిసి మంచి కాలక్షేపం చేస్తారు. ఏ ఆలోచనలో మీరు మార్పు వస్తుంది. మీరు ఇంతకుముందు ఆలోచన విధానం వేరు, ఇప్పుడు కుటుంబం గురించి ఆలోచించే విధానం వేరు. ఈ మార్పుల వల్ల కుటుంబం కూడా మీకు అండదండలుగా నిలుస్తారు. ఆ మార్పుకు వారు అంగీకరిస్తారు. అదేవిధంగా కొన్ని పనులు ఆకస్మికంగా నెరవేరుతాయి. ఖర్చు కొంచెం అధికమైనా కూడా దాంట్లో ఇబ్బంది పడవలసిన అవసరం లేదు. ఆ ఖర్చు సత్ఫలితాలు ఇచ్చే మార్గంగా ఉంటుంది. అదేవిధంగా పిల్లల విషయంలో ఉత్సాహాన్నిస్తాయి. గురువు శనుల వల్ల జాగ్రత్త అవసరం. గురువు శని ఇద్దరు ఉన్నారు జోడుగా, వీరి వల్ల కొంచెం జాగ్రత్త అవసరం. ఇది చివరి దశలో, మాసం చివరి దశలో అంటే అమావాస్యకు ఒక వారం ముందు కొంచెం జాగ్రత్త అవసరం. పనులు కొంచెం మానసికంగా మీరు ఒక్కరే ఉన్నప్పుడు ఏదో ఒక బాధ, తెలియనటువంటి బాధతో ఉంటారు. ఆ బాధను అనుభవించాల్సిన అవసరం లేదు. అది తేలికగానే వెళ్ళిపోయే అవకాశం ఉంది. అదేవిధంగా ఆపదలు వస్తున్నట్టుగా అనిపిస్తాయి, కానీ అది పెద్ద ఆపద అది దాన్ని మానసికంగా చింతించాల్సిన అవసరం లేదు. కుటుంబంతో కలిసి దైవ పూజలు చేస్తారు. సంకట గణేశ స్తోత్రాన్ని మీరు రోజు పఠించండి. ఇంకొక మనవి ఏంటంటే వృశ్చిక రాశి వారు కాబట్టి ఇది నియమంగా పెట్టుకోండి. శాశ్వతంగా గణేశ సంకట గణేశ స్తోత్రమును రోజు కూడా పఠించండి. ఆ విఘ్న వినాయకుడి యొక్క సంపూర్ణమైన అనుగ్రహాన్ని పొందుతారు.